మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. స్వయంభు స్వర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, గౌరెల్లి గుట్ట, గౌరెల్లి గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా. స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి క్షేత్రంలో ప్రతి స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారికి ఉదయం అభిషేకం, తదుపరి సుదర్శన హోమం జరుగుతుంది. అలాగే ఈ రోజున కూడా స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని విశేషంగా స్వామివారికి అభిషేకం జరిగి ఆ తరువాత సుదర్శన హోమము అంగరంగ వైభవంగా చైర్మన్ గారు మరియు వైస్ చైర్మన్ గారు అయినటువంటి నెల్లూరి రాజు, చెంచల శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. సమస్తమైన అందరూ భక్తులు కూడా పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహం ఎల్లవెల్లలా కూడా ఉండే విధంగా ఆ యొక్క స్వామి అందరికీ కూడా కృప చేస్తాడు. విశేషమైన ఈ స్వాతి నక్షత్రం రోజున హోమ అనంతరం కూడా అన్నప్రసాద కైంకర్యం కూడా జరుగుతుంది. చాలా విశేషమైనటువంటి యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని భక్తులు స్వామి యొక్క మొక్కులు కూడా చెల్లించుకోవడం జరిగింది. ఈ విశేషమైనటువంటి స్వాతి నక్షత్రం ప్రతి నెల కూడా 27 రోజులకు ఒక్కసారి ఈ యొక్క స్వాతి నక్షత్రం వస్తుంది. ప్రతి నెల కూడా ఉదయం అభిషేకం, తదుపరి హోమ కార్యక్రమం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
గౌరెల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి గారి యొక్క ఈరోజు స్వాతి నక్షత్రం కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి నెల ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా స్వాతి నక్షత్రం జరుగుతుంది. కావున చాలా మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్టలో ఎంత పవిత్రత ఉందో ఇక్కడ కూడా అదే విధంగా ఇక్కడ కొనసాగుతుంది. కాబట్టి చాలా మంది భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది. ముందు ముందుగా ఈ యొక్క టెంపుల్ డెవలప్ చేయడానికి మేము చాలా సహకారం చేస్తున్నాము. ఇంకా చాలా మంచిగా జరగాలని ప్రతి నెల కూడా స్వాతి నక్షత్రంలో చాలా మంది భక్తులు పాల్గొనాలని మనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
టెంపుల్ సంబంధించి ఇంకా డెవలప్మెంట్ చేసేది ఇంకేమైనా ఉందా?
డెవలప్మెంట్ అంటే దాతలు చాలా మంది దాతలు ఇక్కడికి వస్తా అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. కావున స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క టెంపుల్లో భాగస్వామ్యం కావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ స్వచ్ఛందంగా వస్తే వాళ్ళకు కూడా అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు బాగుంటాయి. కాబట్టి ఇక్కడికి వచ్చి అదే అన్ని విధాలుగా సహకారం చేస్తే టెంపుల్ డెవలప్ కోసం చాలా బాగుంటుందని ఈ సభాముఖంగా తెలుస్తుంది.
తంత్ర ఔషధ అస్త్రశస్త్రాణి సంవర సంవర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ నాశయ ఐశ్వర్యం దేహి దేహి. ఓం నమో భగవతే మహాసుదర్శన.
దీప్తే జ్వాలా ఓం వజ్ర
ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి
తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి
తన్నశ్చక్ర ప్రచోదయాత్ స్వాహా.
సుదర్శనాయ ఇదం
సుదర్శన ప్రతిపదశ్రేణి భీషణ ఐదేన మగ్గుస్తావేన మగ్గు
భగవతేన్మమ కృష్టాః సరస్వతేన్మమ కృష్టాః దేవసహిత ప్రాసావీః
అందరూ కూడా లేచి నిలబడచ్చు.
స్వాహ
స్వాహా
బ్రాహ్మణోర్ముఖమాసీత్ ఊర్వస్య ద్వైజः భువ్యాగం శూద్రో జాత స్వాహ చంద్రమానసో జాతః ఆనందశ్చాకృష్ట నాభ్యాసీదంతరిక్షం తీర్థోద్యో సమవర్తదా పృథ్వ్యాం బహిశ్రోత్రాద్ వేదాహమేదం మహాంతం ఆదిత్యవర్ణం నమసత్వారే సర్వాన్ రూపాన్ చంద్రధీరः
బాహురాజ సూర్యజాయత ప్రాణాద్వాజ స్వాహ నాభ్యాసంతరిక్షం వైష్ణోద్యో సమవర్తదాభ్యామోభి సదా లోకాయ కల్పన స్వాహ వేదాహమేదం బ్రహ్మాండం సర్వాన్ రూపాన్ ధీరః నామాని గురుత్వానముదిదాస్తే స్వాహ దాతా ప్రస్థానముదార
ధాతాపుత్తాన్యవదాత ఆరాచక్రః విద్వాన్ బృహస్పతిస్సహ తమేవ విద్వానం వృధేవ
తమేవ విద్వానం వృద్ధేవగుణాన్యపంతా జనాని విద్యుతే స్వాహ.
యజ్ఞేన యజ్ఞమైనంత దేవాః తాని ధర్మాణి ఉత్తమాన్యాసంతే నాకమహిమానిసంతే.
తేహనాగమయమాసంతోత్ర పూర్వే శాక్యాసందేవాన్ స్వాహ.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
ఓం నారాయణాయ విష్ణు ప్రచోదయాత్ స్వాహ.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో స్వాహ. పునః ప్రాణానాయమ్య పూర్వోత్తర ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యాం శుభదితేత్ ఇది సంకల్ప్య అదితేన మన్యస్వ నమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవసవిధ ప్రసువా పూర్ణాద్రవ్యమభ్యర్చ్య
3 4 5 6 7 8 9 10 11 12
త్రీణి చత్వారి పంచ షట్ సప్త దశ ఏకాదశ ద్వాదశ సర్వతోముఖమిన్యస్య. ఓం
ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త సప్తధామ
సప్తర్హయస్తప్తజామప్రియాణి సప్తహోత్రాः సప్తదాత్మా సప్తయో నీలా పునఃస్వాగృతేవ ఇదం విష్ణుర్విచక్రమే
సప్తహోత్రా సప్తధాత్మా యజంతి సప్తయోని ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాంధ్రదేవతో
సమూలస్య భాగం
స్వాహా.
విష్ణవే పరమాత్మన ఇదం భుయజ్ఞ భగవాన్ లోకి. ఓం
పూర్ణాహుతిముత్తమాన్ జుహోతి సర్వం వై పూర్ణాహుతిః
సర్వం వై పూర్ణాహుతి.
ఏవాప్నోతి అతోయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే స్వాహా. ఓం సోర్ధారాంజోయువసో మేధారాంసిమా ఏషా హూయతే కృతస్య మాయేన మేషాధారాముష్మిన్ లోకే విన్వమాయవసోర్ధారాతే శైవాస్మే తేజోవరుంధే శోకామావైవసోర్ధారామానేవావరుంధే.
అందరు కూడా దేవస్థానం వాళ్ళు నిలబడి నమస్కారం చేసుకొని అందరు కూడా చెప్పండి. అందరు కూడా దేవస్థానం వాళ్ళు నిలబడి నమస్కారం చేసుకొని.
ఆయుష్యమారోగ్యమావీధ శోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమ శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లక్ష్మీ నరసింహస్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు ప్రాప్తిరస్తు. నిర్వచితిర్భవ
ఆయుర్భవ శుచిర్భవ.
ఆదిత్యాయ తేజో భవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ.
శాంతం తన్మే శాంతం శుచకం శమయతు యో శాంతా సా దిత్యేన శాంతా సా మే శాంతా శుచకం శమయంతు అంతరిక్షకం శాంతిర్ద్యౌ శాంతిర్హ శాంతిరవాంతరాద్యః శాంతిరగ్నిశాంతిర్వాయుశాంతిర్ చంద్రమా శాంతిర్నక్షత్ర.
ఆరోగ్యమావీధ శోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమ శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లక్ష్మీ నరసింహస్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు ప్రాప్తిరస్తు. నిర్వచితిర్భవ
ఆయుర్భవ శుచిర్భవ.
ఆదిత్యాయ తేజో భవ విష్ణో శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ.
సుదర్శన హోమంలో పాల్గొన్న వాళ్ళు పిలుస్తూ ఉంటాం, దంపతి యుక్తంగా రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
విశ్వదేవరుద్రం నీలలోహితాం.
కానీ మనకు ప్రతి స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని అంజాల శేఖర్ దా శేఖర్.
అవినాశారి గురుం భజే. జె సందీప్ సింగ్ గారు దంపతులు, ఎం కాశీ గారు దంపతులు, ఎన్సి
మంజునాథ్ గారు, ప్రవీణ్ నాయక్ గారు, సంతోష్ కులకర్ణి గారు, ప్రవీణ్ నాయక్ గారు, మంజునాథ్ గారు, ఎన్సి మంజునాథ్ గారు, ప్రవీణ్ నాయక్ గారు, లేదా ప్రవీణ్ నాయక్ గారు, మహేష్ లావణ్య గారు, సుధాకర్ శశికళ గారు, నెక్స్ట్ సబితా దంపతులు గారు, నాంపల్లి కుణాల్ కుమార్ గారు, నాంపల్లి కుణాల్ కుమార్ గారు, అంతటి వృక్షపతి గారు, కృష్ణవేణి గారు, చకిలం గోపాల్ గారు, ప్రసన్న లక్ష్మి గారు. చకిలం గోపాల్, నెల్లూరు శ్రీకాంత్ గారు, శ్వేత దంపతులు. సిద్ధాల లవణ్య గారు, శ్రీనివాస్. సురేష్ చంద్రారెడ్డి గారు, దూలపల్లి రాజు గారు అండ్ సౌమ్య. పెంచెల జంగే సువర్ణ గారు. నామకరణం అడగమని.
శతమానం భవతి.